లోపలికి పోయి
చనిపోయిన వాళ్ళని
విషయం ఏందో కనుక్కొని
ఉన్న వాళ్ళ పరిస్థితి సార్, మీ సమక్షంలో ఒకసారి పోయేద్దాం సార్.
ఆవేశం ఉంది ఈయన తమ్ముడు ఈయన మీరు
మీరు కూడా రండి సార్.
మీరు కూడా రండి, మీతో పాటు వెళ్దాం.
అన్న
అసలు అసలు జరిగిన విషయం ఏందో విద్యార్థులనే అడిగి కనుక్కుందాం సార్. వద్దు, అట్లా కాదు. నేను you know మీరు పిల్లలు చిన్నపిల్లలు కాదు, మీకు రెస్పెక్ట్ ఇచ్చినాం, మీరు ప్రొటెక్ట్ చేసారు, చాలా డీసెంట్గా ఉంది. Please let us let me cooperate.
Sir, మాకు న్యాయం చేయాలి సార్. మనకిచ్చే ఏంటి సార్?
ఏలే ఏలే నేను మీరు ఇచ్చిర్రు, వినండి, మీరు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు చట్టపరమైన చర్యల కోసం.
ఆయన ఇప్పుడు నేనేమంటున్నా సార్, యజమాన్యం యజమా
నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తాం. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ తో పాటుగా చట్టపరంగా ఏ you know brother తమ్ముడు
సార్ మేము గూండాలం కాదు sir, students, పిహెచ్డి స్టూడెంట్స్. అది పిహెచ్డి స్టూడెంట్స్ వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇస్తాం సార్ మేము. వాళ్ళు మెంటల్ స్ట్రగుల్.
లోపలికి పోయి
అది కాదన్నా,
చనిపోయిన వాళ్ళని కనీసం విషయం ఏందో కనుక్కొని ఉన్న వాళ్ళ పరిస్థితి సార్, మీ సమక్షంలో ఒకసారి పోయేద్దాం సార్.
తమ్ముడు ఆవేశం ఉంది మీ మీద. ఈయన తమ్ముడు ఈయన మీరు మీరు కూడా రండి సార్. మీతో పాటు వెళ్దాం. మీరు కూడా రండి, మీతో పాటు వెళ్దాం.
అన్న
అసలు జరిగిన విషయం ఏందో విద్యార్థులనే అడిగి కనుక్కుందాం సార్. వద్దు, అట్లా కాదు. నేను you know మీరు పిల్లలు చిన్నపిల్లలు కాదు, మీకు రెస్పెక్ట్ ఇచ్చినాం, మీరు ప్రొటెక్ట్ చేసారు, చాలా డీసెంట్గా ఉంది. Please let us let me cooperate.
Sir, మాకు న్యాయం చేయాలి సార్. మనకిచ్చే ఏంటి సార్?
ఏలే ఏలే నేను మీరు ఇచ్చిర్రు, వినండి, మీరు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు చట్టపరమైన చర్యల కోసం.
ఆయన ఇప్పుడు నేనేమంటున్నా సార్, యజమాన్యం యజమా.
నేను హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తాం. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ తో పాటుగా చట్టపరంగా you know brother తమ్ముడు.
సార్ మేము గూండాలం కాదు sir, students, పిహెచ్డి స్టూడెంట్స్. అది పిహెచ్డి స్టూడెంట్స్ వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇస్తాం సార్ మేము. వాళ్ళు మెంటల్ స్ట్రగుల్.